నమస్తే అండి. బుల్డోజర్లతో ఇంటి నిర్మాణాలను, ఇళ్లను కూల్చేయడము ఇట్లాంటి చేసే ప్రభుత్వాలు, బుల్డోజర్స్ గవర్నెన్స్ ఇట్లాంటివి ఉత్తరప్రదేశ్లో విన్నాం. సుప్రీంకోర్టు వాటిని ఆపినట్టు, అలాగే యూపీలో ఒక మతాన్ని టార్గెట్ చేసుకొని బుల్డోజర్లతో కూల్చేస్తూ ఉండేటటువంటి విధంగా సమాచారం విన్నాం మనం. అయితే తాజాగా తిరుపతిలో కూడా జరిగినటువంటి ఘటన చూస్తే రాజకీయ మత్తులో రాజకీయ లబ్ధి కోసం బుల్డోజర్లతో నిర్మాణాలను, అధికార గర్వంతో నిర్మాణాలను, ఇళ్లను కూల్చేసి బెదిరింపు చేసి చేసి వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీ కండువా కప్పడం ఇట్లాంటివి చూస్తుంటే ఇంత రాజకీయ లబ్ధి కోసం, ఒక పదవి కోసం ఇంత దుర్మార్గంగా వ్యవహరించాలా, ఇంత నీచంగా దిగజారిపోతారా, ఇంత ఘోరమైనటువంటి విధ్వంసాలు చేస్తారా అనేటటువంటిది ఇప్పుడు సర్వత్రా చర్చ జరుగుతున్నటువంటిది. అయితే ఈ విధంగా వీళ్ళు అధికారంలోనికి వచ్చారు, ఇప్పుడు ఇంతటి దుర్మార్గంగా ఇంతటి విధ్వంసాలను చేస్తూ ఉంటున్నారు. అలాగే పార్టీ కండువాలు బలవంతంగా కప్పడం ఇట్లాంటివి చేస్తున్నారు. అయితే రేపు పొద్దున్న వాళ్ళ అధికారంలోనికి వస్తారు. వాళ్ళ అధికారంలోనికి వచ్చి వాళ్ళు కూడా అదే విధంగా పద్ధతిగా అవలంబిస్తే ఇంకా రాజకీయం ఏ విధంగా ఎటుపోతుంది ఇప్పుడు నేటి కాలంలో అనేటటువంటి విధంగా ఇప్పుడు అందరికీ కూడా దీనిపైన భయం అయితే ఒక విధంగా వస్తున్నటువంటి విషయం. అయితే ఇంకా ఈ ఇప్పుడు తిరుపతిలో డిప్యూటీ మేయర్ ఉప ఎన్నిక ఫిబ్రవరి ఇరవై మూడున రేపే జరుగుతున్నటువంటిది. దానికి వైసీపీ తరపున శేఖర్ రెడ్డి అనేటటువంటి వారిని ప్రకటించారు. వైసీపీకి పూర్తి మెజారిటీ అక్కడ ఉంది, కానీ అధికారం కూటమి ప్రభుత్వానిది. మరి ఎలాగైనా ఆ స్థానం దక్కించుకోవాలి, డిప్యూటీ మేయర్ పదవిని దక్కించుకోవాలి అన్నటువంటి ఉద్దేశంతో బెదిరించి బెదిరించడం, ఒక ఐదు పది మందిని బెదిరించి ఎట్లాగా లాక్కోవడం జరిగిందట. ఇరవై ఆరు మంది బలం కావాలట యాక్చువల్గా అయితే. చివరికి డిప్యూటీ మేయర్గా పోటీలో ఉన్నటువంటి శేఖర్ రెడ్డికి సంబంధించినటువంటి నిర్మాణంలో ఉన్నటువంటి యాభై కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి ఇంటి నిర్మాణం ఇంచుమించు దాదాపుగా తొంభై శాతం వరకు పూర్తయిందంట. దాన్ని బుల్డోజర్లతో కూల్చివేసేశారు. చూడండి ఎంత ఘోరం. తిరుపతిలో అక్కడ ఆ శేఖర్ రెడ్డి వాళ్ళ ఇంటి సభ్యులు అందరూ కూడా లబోదిబోమని బాధపడడం, ఏడవడం, ఇట్లాగా ఇవన్నీ జరగటం, అయ్యో ఇంకా ఇంకేం కూల్చేస్తారో ఏంటో అని చెప్పేసి భయపడుతూ భీతి చెందడం ఇట్లాగా జరిగినటువంటి విషయం. అయితే తిరుపతి ఇన్ఛార్జ్ భూమన అభినయ్ రెడ్డి, మేయర్ శిరీష గారు తీవ్రంగా ఈ విషయాన్ని ప్రతిఘటించారు. కానీ పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేసి మరీ కూల్చేశారు. ఇట్లాగా ఇంత ఘోరంగా, ఇంత నీచంగా, ఇంత దుర్మార్గంగా ఇట్లా విధ్వంసాలను చేస్తుంటే ఇక్కడ మనం ఏపీలో ఉన్నామా లేకపోతే ఇంకా ఎక్కడ ఉన్నామా అనేటటువంటి విధంగా ఇప్పుడు అనుకుంటున్నారు అందరూ కూడా. అయితే అయితే చివరికి వైసీపీ నుంచి డిప్యూటీ మేయర్గా పోటీలో ఉన్నటువంటి ఆ శేఖర్ రెడ్డి గారు టీడీపీ కండువా కప్పుకున్నారు.
కప్పుకున్నారు ఆయన. ఇట్లా కూల్చివేయడాలు, బెదిరించడాలు, ఇంకా ఈ బెదిరింపులకు పాల్పడడం, టీడీపీ కండువా కప్పడాలు, అక్కడితో ఆగకుండా ఒక వైసీపీ కార్యకర్తది పదిహేను సంవత్సరాల నుంచి క్రిందటి నుంచి కూడా ఒక రేకుల షెడ్ ఇంటిని కూడా ఆయన ఉంచి ఆయనకి ఉంటే ఆయన్ని భయపెట్టి భయపెట్టి ఆ ఇంటిని కూడా కూల్చివేసేయడం జరిగిందని అనుకుంటున్నారు. ఏమని అడిగితే నిబంధనలకు విరుద్ధంగా ఉంది అని చెప్పేసి, ఇటువైపు వస్తారా, కూల్చేయమంటారా, ఇటువైపు రండి, టీడీపీ కండువాలు కప్పుకోండి, ఇట్లాగా ఇంత దారుణంగా వ్యవహరించడమా అని ఇప్పుడు అనుకుంటున్నటువంటిది అక్కడ. అయితే అక్కడ జనసేన ఎమ్మెల్యే ఉన్నారు. వారి ప్రమేయం ఉందో లేదో ఎక్కడ కూడా బయటికి వార్తలైతే సమాచారం అయితే రాలేదు. కానీ టీడీపీలో రెండు వర్గాలు లేదా మూడు వర్గాలు ఉన్నాయని తెలుస్తోంది. ఒక వర్గానికి సంబంధించినటువంటి ఆయన రెవెన్యూ మినిస్టర్ గారితో మాట్లాడించి మాట్లాడించుకొని వీళ్ళకి కావలసినటువంటి వారికి డిప్యూటీ మేయర్ చేసుకోవాలని, ఆ డిప్యూటీ మేయర్ పదవి వారికే దక్కించుకోవాలని, ఇట్లాగా ఇంకా బుల్డోజర్లతో కూల్చివేయడం, దాని నిమిత్తము భయపెట్టడం, పార్టీలోకి ఆహ్వానించడం, చేర్చుకోవడం బలవంతంగా, ఇట్లాగా అవన్నీ ఈ విధంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా అనుకోవటం జరుగుతుంది. అధికారం ఎవరికైతే ఎవరికైనా కానీ శాశ్వతమా? ఎవరికి శాశ్వతం కాదు. ఈరోజు మనం ఈ వీళ్ళు ఉంటారు, రేపు పొద్దున ఇంకొకరు వస్తారు. అధికారం ఎవరికి శాశ్వతం కాబ కాదు. ఇంత దుర్మార్గంగా వ్యవహరించడమా అని ఇప్పుడు అనుకుంటున్నటువంటి విషయం. అయితే భూమన కరుణాకర్ రెడ్డి గారు మీడియాతో సమావేశంలో మాట్లాడుతూ, తిరుపతిలో ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఇట్లాంటి దారుణాన్ని చూడలేదు, ఇంతటి ఘోరమైనటువంటి దారుణం చేశారు, చేస్తున్నారు. మేము అధికారంలోనికి వస్తాము, మేము కూడా గుర్తుపెట్టుకుంటాము, తగినటువంటి ప్రాయశ్చిత్తం చేస్తాము అని చెప్పేసి ఆయన ఆ సమావేశంలో చెప్పడం జరిగింది. నమస్తే.